Y S Vijayalakshmi కన్నీటికి కారణం ఏంటి? వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి సందర్భంగా ఇడుపులపాయలో నిర్వహించిన కార్యక్రమంలో విజయమ్మ కన్నీటి పర్యంతమయ్యారు. తన కుమారుడు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డిని చూసి కన్నీరు పెట్టుకున్నారు. మరి దీనికి కారణం ఏంటి? గతంలో ఎప్పుడు లేని విధంగా విజయలక్ష్మి వెక్కి వెక్కి ఏడ్చారు. దీంతో ఆమె సోదరుడు కమలాపురం మాజీ ఎమ్మెల్యే రవీంద్రనాథ్ రెడ్డి ఓదార్చే పరిస్థితి వచ్చింది. ఇంత జరగడానికి కుటుంబ కలహాలే కారణమా, లేక అన్న చెల్లెళ్ల మధ్య తలెత్తిన రాజకీయ వివాదం, రాజకీయ సమరం కారణంగా కుమారుడు అధికారాన్ని కోల్పోయారన్న ఆవేదన విజయమ్మలో గూడు కట్టుకుందా అన్న చర్చే ఇప్పుడు ఏపీ రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారింది. విజయమ్మ కన్నీళ్లకు కారణం ఏంటి? ఇద్దరు పిల్లల వ్యవహార శైలితో విజయమ్మ ఆవేదన చెందుతున్నారా? మొత్తానికి విజయమ్మ తొలిసారి ఈ స్థాయిలో బహిరంగ వేదికపై కన్నీరు పెట్టుకోవడం అందరినీ విస్మయానికి గురిచేసింది. నిజానికి గత పది సంవత్సరాలుగా ఎన్నడూ లేని విధంగా ఈ ఏడాది ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డిని ఓడించడమే లక్ష్యంగా షర్మిల రాజకీయం చేశారు. బాబాయ్ వివేకానంద రెడ్డి హత్య కేసును ప్రధానంగా ప్రస్తావించడంతో పాటు అన్న వదినలను రాజకీయంగా ఆమె టార్గెట్ చేశారు. కడపలో న్యాయం గెలవాలని కన్నీరు పెట్టుకున్నారు. ఆ సమయంలో విజయమ్మ సర్ది చెప్పారా అంటే లేదు. ఈ విషయం పక్కన పెడితే కనీసం ఇద్దరి విషయంలోనూ ఆమె స్పందించలేదు. ఆ మాటకు వస్తే విజయమ్మ కూడా కొడుకు కంటే కుమార్తె షర్మిల గెలవాలని కూడా కోరుకుంటున్నట్లు చెప్పేశారు. అటు జగన్ మరో సోదరి వివేకానందరెడ్డి కుమార్తె సునీతారెడ్డి కూడా షర్మిలకు తోడయ్యారు. ఈ కారణాలతో ఈ అన్న చెల్లెళ్ల మధ్య వివాదాలు రోజు రోజుకు పెరిగాయి. వైఎస్ రాజశేఖర్ రెడ్డి వారసత్వం దిశగా సాగుతున్న ఈ రాజకీయాలు ఏ దిశగా పయనిస్తాయనేది ఎవరికీ అంతుపట్టడం లేదు. ఈ పరిణామాలకు తోడు ఐదేళ్ల కిందటి వరకు బాగానే ఉన్న అన్న చెల్లెళ్ళు ఇప్పుడు ముఖాలు చూసుకునేందుకు కూడా ఇష్టపడని పరిస్థితి ఏర్పడింది. సహజంగా ఏ తల్లికైనా ఈ పరిణామం ఇబ్బందిగానే ఉంటుంది. బహుశా ఉన్నత స్థాయి రాజకీయ కుటుంబాల్లో ఎక్కడా ఇటువంటి పరిస్థితి లేకపోవడం గమనార్హం. వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబంలో తొలిసారి ఇలాంటి పరిస్థితి ఏర్పడడం, రాజకీయంగా అన్న చెల్లెలు వివాదాలతో రగిలిపోతుండడం విజయమ్మ కన్నిటికి కారణమై ఉంటుంది. ఆస్తుల పంపకాలు కూడా దీనికి తోడు కావడం వంటివి విజయమ్మను ఆవేదనకు గురి చేసి ఉంటాయి. మరో ఐదు సంవత్సరాల వరకు ఈ విభేదాలు మరింత పెరిగే అవకాశం కూడా కనిపిస్తుంది. పైగా ఇద్దరి మధ్య వారసత్వ పోరు, రాజకీయ విభేదాలు, ఓటు బ్యాంకు వంటివి కీలకంగా మారనున్నాయి. ఈ నేపథ్యంలో ఇద్దరికి సరిచెప్పలేక, ఎవరిని కాదనలేక విజయమ్మ అంతర్బంధనం చెందుతున్నారు. అందుకే ఆమె కన్నీరు పెట్టుకున్నారా అనేది చర్చనీయాంశంగా మారింది. నిజానికి ఆదిలోనే ఆమె ఎవరినైనా కంట్రోల్ చేసి ఉంటే బాగుండేదన్న వాదన కూడా వినిపిస్తుంది. కానీ ఇప్పుడు చేతులు దాటిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. మరి విజయమ్మ ఆవేదన ఎప్పటికీ తీరుతుంది? ఆమె ఆవేదన ఎప్పటికి తగ్గుతుంది అంటే వీటికి సమాధానాలు లభించడం లేదు. ఇప్పట్లో ఈ రాజకీయ దుమారం తీరేలా కనిపించడం లేదు. పైగా వైఎస్ కుటుంబాన్ని సర్ది చెప్పేందుకు ఎవ్వరూ పెద్దరికం కూడా తీసుకోవడం లేదు. కొందరు జగన్ వైపు, మరికొందరు షర్మిల వైపు చీలిపోయారు. ఫలితంగా విజయమ్మ కన్నీరు వృధా కావాల్సిందే.